అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మాస సంక్రాంతి నోము. మెదక్లో ఉండే మునిగాల రాణి గారు పోయిన సంవత్సరం సంక్రాంతికి గంగాసాగర్ వెళ్ళి సంక్రాంతి నోములు నోముకున్నారు. అయితే మొదటిసారి గంగానది ఒడ్డున గంగాసాగర్లో సంక్రాంతి నోములు నోముకున్నారు కదా, అందుకని పదమూడు నోములు కూడా ఈ విధంగా నది ఒడ్డున నోముకోవాలని అనుకున్నారట. అందుకని ప్రతి నెల వచ్చే మాస సంక్రాంతి రోజు ఈ విధంగా నది ఒడ్డున ఈ మాస సంక్రాంతి నోములు నోముకుంటారు. మొదటిసారి వచ్చేసి గంగాసాగర్లో నోముకున్నారు. రెండవసారి వచ్చేసి గరుడ గంగా దగ్గర నోముకున్నారు. మూడవసారి వచ్చేసి బాసర గోదావరి నది ఒడ్డున నోముకున్నారు. అయితే ఈసారి వచ్చేసి రెండు నది ఒడ్డున నోముకున్నారు. ఒకటి వచ్చేసి ప్రాణహిత నది ఒడ్డున నోముకున్నారట. ఇంకొకటి వచ్చేసి త్రివేణి సంగమం నది ఒడ్డున నోముకున్నారు. ఇప్పటికీ మొత్తం ఐదు నది ఒడ్డు ప్రాంతాల్లో మాస సంక్రాంతి నోములు పూర్తి చేసుకున్నాము అని చెప్పారు. కాళేశ్వరం వెళ్ళి అక్కడ కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శనం చేసుకుని నది ఒడ్డుకు వచ్చి ఈ విధంగా చక్కగా బ్లౌజ్ పీసు పరిచారు. మనం సంక్రాంతికి ఏ విధంగా అయితే నోములు పెట్టుకుంటామో ముఖ్యమైనవి అవి పెట్టుకుంటారు. పసుపు, కుంకుమ, ఐదవ పటువ, నువ్వుల లడ్డూలు, ఇంకా ఇత్తడిది ఏదైనా నోము తీసుకొచ్చారు. ఇంకా నది ఒడ్డున కాబట్టి గంగా గౌరీ నోము కూడా పెట్టుకున్నారు. కార్తీక మాసం పూర్తయిన సందర్భంగా ఇత్తడి జ్యోతులు పెట్టుకున్నారట. ఇంకా చక్కెర చిలకల బదులు పిప్పర్మెంట్లు ఆ విధంగా పెట్టుకున్నారు. ఇంకా ఏవైనా నోములు కూడా పెట్టుకోవచ్చు అన్నారు. ఇవన్నీ కూడా చక్కగా పరిచి దీపాలు వెలిగించి గౌరమ్మను పెట్టుకొని కొంగు కప్పి నోముకున్నారు. ఈ విధంగా నది ఒడ్డున నోము పూర్తి చేసుకొని ఆ నోముకున్న నోమును ఒకరికొకరు పంచుకున్నారు. అక్కడున్న వాళ్ళకి కూడా ఈ విధంగా నోమునిచ్చారట. ఇంకా త్రివేణి సంగమంలో గంగా దీపాలు వదిలారు. అంతేకాకుండా గంగమ్మకు ఒడిబియ్యం కూడా పోశారు. తర్వాత ప్రాణహిత నది ఒడ్డుకు వచ్చి అక్కడ కూడా ఇదే విధంగా సంక్రాంతి నోములు పెట్టుకుని నోముకున్నారట అందరు కలిసి. అక్కడ కూడా గంగమ్మకు ఒడిబియ్యం పోశారు. పసుపు, కుంకుమ, అక్షంతలు పూలు పెట్టి ఒడిబియ్యం పోసి గంగా దీపం వెలిగించి పెట్టారు. అయితే ఈ మాస సంక్రాంతికి రెండు నది ఒడ్డున నోముకున్నాము అని అన్నారు. రాణిగారి గురువుగారి పెద్ద కూతురు పావని అమ్మగారికి కూడా సంక్రాంతి నోము ఇచ్చారట. అక్కడి నుండి గౌతమాశ్రమం వెళ్ళారు. కోటి గౌరమ్మలు చేసినప్పుడు పరిచయమైన అయ్యగారు ఉన్నారని వెళ్ళారట. అయితే వాళ్ళ అమ్మ నాన్న ఉంటే వాళ్ళకు కూడా సంక్రాంతి నోములు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ విధంగా ఈ నెల మాస సంక్రాంతి నోములతో కలిపి మొత్తం ఐదు నది ఒడ్డు ప్రాంతాల్లో నోముకున్నాము. ఇంకా ఎనిమిది నది ఒడ్డు ప్రాంతాల్లో నోముకోవాల్సి ఉంది అని రాణిగారు అన్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా మాస సంక్రాంతి నోములు నోముకుని ఉంటే ఏ విధంగా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందు.